ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి రంగుల కల అనే కథను విందాం. ఈ కథను చదివి వినిపిస్తున్నారు పి. కమలాకర్ రెడ్డి. వాళ్ళు తనని చూసి వెళ్ళి 3 రోజులు దాటింది. వెళ్ళగానే ఉత్తరం రాస్తామన్నారు కదా, బహుశా ఈరోజు ఉత్తరం వస్తుందేమో. ఎంత వద్దనుకున్నా సులోచన మనసులో ఇవే ఆలోచనలు హోరెత్తిస్తున్నాయి. తెల్లవారుజామున 5 గంటలకు మెలకువ వచ్చిన వెంటనే చుట్టుముట్టిన ఆలోచనలు. సీల్డ్ టెండర్ కవర్లా వచ్చే అలాంటి ఉత్తరాల కోసం ఎదురు చూసి తీరా వచ్చాక తండ్రి విప్పుతుంటే గుండెలు దడదడలాడి అందులోని పదాలు తలుపు చాటుగా వింటే, అన్నీ నచ్చాయి, కానీ అమ్మాయికి రంగు తక్కువని వద్దనుకుంటున్నాం, అందుకు సరిపడా మరో 2 లక్షలు ఎక్కువ సర్దితే సంబంధం ఖాయం చేసుకుంటాం అనే సారాంశం విని అద్దం ముందుకు పరిగెత్తి తన శరీరాన్ని ఆవరించిన నల్ల రంగుని బాధగా, దుఃఖంగా, అవమానంగా, అసహ్యంగా చూసుకుంటూ రోదించిన రోజులెన్నో. ఆడదాని పెళ్లికి రంగు అనేది ఎంత అడ్డంకిగా తయారవుతుందో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. భగవంతుడు మనిషికి 2 రంగుల్ని ఎందుకు పులిమాడు? రక్తమాంసాల ఈ అస్థిపంజరానికి లక్షల రోగాలనిచ్చిందిగాక మళ్ళీ ఈ రంగులెందుకు? శరీరం నల్లగా ఉంటే ఏవగింపు, వెంట్రుకలు తెల్లబడితే ఏవగింపు, ఎందుకీ రంగుల తారతమ్యం? ఎర్రతోలు 7 వంకల్ని కప్పిపెడితే నల్ల రంగు 4 రకాల అందాల్ని తొక్కిపెడుతుందేమో. నిజానికి తనలోని అవయవాలన్నీ సక్రమంగా పొందికగా ఉన్నాయి. కాలేజీ రోజుల్లో బ్లాక్ బ్యూటీ అని కొంటెగా ఎవరైనా పిలిచినప్పుడు మనసులో ఎంత పొంగిపోయేది. రోజూ వచ్చే చీకటిది నలుపు రంగైనా ప్రేమించట్లేదా? ఆ నలుపులోనే కదా అసలు పునఃసృష్టి జరుగుతోంది. మరి ఆ నలుపంటే వీళ్ళకెందుకింత అసహ్యం? సులోచన, 11 అయింది, స్నానం చేయవే, బహుశా ఈరోజు కరీంనగర్ వాళ్ళ నుంచి లెటర్ వస్తుందేమో. తల్లి మనసు కూడా తొలిచేస్తున్న భావం మాటల్లో బయటికి రానే వచ్చింది. ఆ వెళ్తానమ్మా, అయినా వాళ్ళు కూడా రంగు తక్కువనే రాస్తారేమో గొనుక్కున్నట్టుగా అంది. అబ్బాయి కూడా నలుపుగానే ఉన్నాడు కదే, తప్పకుండా ఒప్పుకుంటాడని నాకనిపిస్తుంది అంది అమ్మ బట్టలారేస్తూ. ఆ ఇద్దరం నల్లగా అవుతే పుట్టబోయే పిల్లలు కూడా కాకిపిల్లలా ఉంటారు. అందుకే నాకైతే ఈ సంబంధం అంతగా ఇష్టం లేదు, కాస్త కోపంగా అంది సులోచన.
ఎర్రటి మొగుడొచ్చినంత మాత్రాన పిల్లలకి తండ్రి రంగే వస్తుందన్న గ్యారంటీ ఏమిటే పిచ్చిదానా నవ్వుతూ అంది తల్లి. అసలు నీకు బుద్ధి లేదమ్మా. నువ్వేమో ఎర్రగా బాగానే ఉన్నావు, నాన్నేమో నల్లగా ఉన్నాడు. నాన్న రంగే నాకొచ్చింది, అదే తమ్ముడికి మాత్రం నీ రంగొచ్చింది. నీ పెళ్ళప్పుడే ఎర్రగా ఉన్నాయని చేసుకోవాల్సింది అంది ఉక్రోషంగా. మా కాలంలో పెళ్లికొడుకు ఎలా ఉన్నాడు, ఏ రంగులో ఉన్నాడని చూశారు. నేను ఎర్రగా ఉన్నాననే మీ నాన్న ఆ కాలంలో 5,000 కట్నానికి చేసుకున్నాడు. తమ్ముడి కలరు నీకొచ్చినా ఇప్పటికీ ఇద్దరు బిడ్డల తల్లయ్యేదానివి. మన కర్మ ఏం చేద్దాం గానీ స్నానం చేసిరా, అన్నం తిందాం అంది అనునయంగా. సులోచన గుండె బరువైంది. బాత్రూంలో తన శరీరాన్ని చూసుకోవాలన్న ఆసక్తే పోయింది. వయసు పెరిగిన కొద్దీ నలుపు ఎక్కువవుతుందే తప్ప తగ్గట్లేదు. ఈ నలుపు గురించి ఎన్ని రోజులు ఆలోచించింది, ఎన్ని క్రీములు వాడింది. చివరికి ఉండబట్టలేక స్కిన్ స్పెషలిస్టుని కలిసి అసలు రంగు ఇలా రావడానికి కారణమేంటి అని కూడా అడిగింది. డాక్టర్ చెప్పాడు, మనిషి చర్మంలో మిలినోసైట్స్ అనేవి ఎక్కువగా ఉంటే ఎరుపు రంగు వస్తుంది, తక్కువగా ఉంటే నలుపు రంగు వస్తుంది అని. అప్పటినుంచి భగవంతుడా, నాకు మిలినోసైట్స్ ఎందుకు తక్కువగా ఇచ్చావు అని మొరపెట్టుకునేది. ఎరుపుగా తెల్లగా ఉన్నవాళ్లని చూడగానే మనసు మూగబోయేది. ఒక్కోసారి జలసి పుట్టేది. తను మరిచిపోయినా తన రంగుని ఎందరు గుర్తు చేసేవాళ్ళు. బట్టల షాపులోకెళ్ళి చీరలు చూస్తుంటే, ఆ మీది నలుపు రంగు కదమ్మా, ఈ శారీ బావుంటుంది అనేవాడు షాప్వాడు. లేడీస్ ఎంపోరియంలోకెళితే, మీలా రంగు తక్కువగా ఉన్న వాళ్ళకి లక్మే పౌడర్తో ఈ రకం బెటర్గా ఉంటుంది అనే సేల్స్ గర్ల్. కాలేజీ లంచ్ అవర్లో మొహం కడుక్కుంటుంటే, ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికినా అని నవ్వుతూ పాడే ప్రణీతి. నీ కాలికి వెండి పట్టగొలుసులు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయమ్మా అనే పక్కింటి రాధికమ్మ. జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా అని వెటకారంగా పాడే సుందరంగాడు. ఇలా ఎందరెందరు. ఒక్కోసారి శరీరాన్ని బ్లేడ్లతో కోసేసుకోవాలన్నంత దుఃఖం కలిగే మాటలు ఒక్క రంగు వల్ల భరించింది. ఇప్పుడు పెళ్లికొచ్చేసరికి ఇది తీవ్రమైన సమస్య అయింది. ఈ నలుపు రంగుకు బదులు ఆ దేవుడి నీలం రంగు వచ్చినా బావుండేదేమో. ఈ ఆలోచనల మధ్య స్నానం పూర్తి చేసి వచ్చింది. అప్పుడు గుమ్మంలో పోస్ట్ అన్న కేక వినిపించడంతో ఉలిక్కిపడింది. తల్లి కూడా ఆ కేక విని వంటింట్లోంచి వచ్చింది. పోస్ట్మ్యాన్ కవర్ చేతిలో పెట్టి వెళ్ళాడు. నాన్నగారు లేరు కదమ్మా, విప్పాలా వద్దా అని అడిగింది. తల్లి కూడా కాసేపు సందిగ్ధపడి, ఆ నాన్నగారేమంటారు, ఏం కాదు విప్పి చదువు అంది. ఆ కవర్ చించుతుంటే భయం, ఆతృత, బాధ, టెన్షన్. భగవంతుడా, ఏం న్యూస్ ఉందో, ఒప్పుకున్నారా?
మనసు నిండా అలజడి తుఫానై రేగుతుంటే కాగితం విప్పింది. ఆ వెంటనే ఆమె కళ్ళు రంగు అనే పదం కోసం మెరుపులా జివ్వున శోధించాయి. ఎక్కడా కనిపించలేదు. ఏం చూస్తావే, చదవరాదు? తల్లి అడగడంతో ఈ లోకంలోకొచ్చి పడింది. ఉత్తరాన్ని జాగ్రత్తగా చదివింది. పేజీ తిప్పాక ఆ వాక్యం కనబడింది. మా అబ్బాయి నేను తక్కువే ఉన్నాము. కట్నం లేకపోయినా నాకు ఎరుపు రంగు అమ్మాయే కావాలని గొడవ పడుతున్నాడు. మీ అమ్మాయి కూడా రంగు తక్కువని ఈ సంబంధం వద్దనుకుంటున్నాం. అసలు విషయాన్ని నిర్మోహమాటంగా నిష్కర్షగా రాశారు. మొదటినుంచి ఊహించిందే కాబట్టి ఇది చదవగానే సులోచన మునిపటిలా ఫీలవలేదు. కానీ ఆ అబ్బాయి కూడా తనలాగే రంగు సమస్యని ఎదుర్కొంటున్నాడని గ్రహించింది. తల్లి నిశ్శబ్దంగా లేచి వెళ్లడంతో ఉత్తరాన్ని తండ్రి వాలు కుర్చీలో పడేసింది సులోచన. అలాంటి ఉత్తరాలు వచ్చిన ప్రతిసారీ ఇంట్లోంచి శవం తరలిపోయినంత నిశ్శబ్దత. ఆ మౌనం కూడా నలుపు రంగు పులుముకున్నట్టు గంభీరమై శాసిస్తుంది. మరో సంబంధం వస్తోంది. అబ్బాయి మొన్న గుళ్ళో అమ్మాయిని చూశాడట. తనకి నచ్చిందని వాళ్ళ అమ్మానాన్నలతో చూడ్డానికి వస్తున్నాడు అన్నాడు తండ్రి. ఆ మాట విని సులోచన నివ్వెరపోయింది. ఎన్నేళ్ల తర్వాత ఒక మంచి మాట. తను నిజంగా నచ్చిందా? నల్లగా ఉన్న తను నచ్చడమేంటి? ఒకవేళ కట్నం ఎక్కువిస్తారని ఆశేమో. అంతే అయి ఉంటుంది. ఇలాంటి కేసులు ఎన్ని వచ్చిపోలేదు అనుకుంది నిర్లిప్తంగా. తల్లితో కూడా అదే మాట అంది. ఏమోనే, నచ్చిందని చూడ్డానికొస్తున్నారు. వచ్చాక గానీ తెలీదు వరకట్నం ఎంత అడిగేది అంది భయపడుతూనే. అప్రమత్తంగా ఆమె చూపులు దేవుళ్ల పటాల మీదికి మాటిమాటికి వెళ్తున్నాయి. అనుకోకుండా వాళ్ల మనసులోని మాటని పసిగట్టినట్టు తండ్రి అన్నాడు. అమ్మాయి నచ్చిందన్నారు, కానీ కట్నం ఎక్కువ అడుగుతారేమో. అబ్బాయి కూడా చాలా తెల్లగా అందంగా ఉన్నాడట. మంచి ఉద్యోగం. ఏది ఏమైనా అమ్మాయికి రంగు తక్కువని కొంత ఎక్కువ కట్నం అడిగినా అప్పో సొప్పో చేసి పెళ్లి చేసేస్తాను. అవసరమైతే ఇంటిని కూడా అమ్మేస్తాను అన్నాడు గంభీరంగా. సులోచన కళ్లలో నీళ్లు తిరిగాయి. చర్మం ఏ రంగుదైనా స్పర్శ ఒక్కటే అన్నట్టు పాదాల దగ్గర అప్పుడే చీమ కుట్టింది. ఆ చీమని కొనగోటితో తప్పించింది కానీ దాన్ని చంపాలనిపించలేదు. ఆ సాయంత్రం పెళ్లిచూపులకు వాళ్ళొచ్చారు. సులోచన నిండుగా తయారైంది. తలొంచిన కనురెప్పలు పైకెత్తి అబ్బాయిని చూసింది. నిజంగా ఎంత అందగాడు, ముఖ్యంగా ఎంత తెల్లగా ఉన్నాడు. అతడి పక్కన తను కాకి ముక్కున దొండపండులా. చచ, ఈ సామెతల్ని ఎవడు కనిపెట్టాడోగాని ప్రతిదానికి గుర్తొచ్చి కత్తిలా కోస్తాయి.
అతడి తల్లి చెప్తోంది, మా అబ్బాయికి మీ అమ్మాయి నచ్చింది. వాడికే కాదు, మాక్కూడా కట్నకానుకల ఆసక్తి లేదు. మావాడు మీ అమ్మాయికి నచ్చితే ముహూర్తాలు పెట్టిద్దాం అంది. ఆ మాట విని ఈ ముగ్గురికి కొంతసేపు ఏమీ అర్థం కాలేదు. తేరుకోవడానికి 5 నిమిషాలు పట్టింది. ఆ తర్వాత ఆనందం, ఆశ్చర్యం. పంచాంగం పుటలు తెరిపించారు. 15 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టారు. సులోచన సీతాకోక చిలుకే అయింది. కక్కొచ్చినా కళ్యాణమొచ్చినా మాటిమాటికి గుర్తొస్తుంటే చాచా విధవ సామెత ఇలా వెంటాడుతోంది అనుకుంది అందంగానే. మర్నాడు చుట్టుపక్కల ఛానల్స్ అన్నీ తెరుచుకున్నాయి. వాళ్ల లైవ్ కాస్ట్కి ఇంటిలిపాది బెదిరిపోయారు. బొగ్గులా ఉన్న అమ్మాయిని కానీ కట్నం లేకుండా ఎందుకు చేసుకుంటారు? అబ్బాయికి ఏదైనా మాయదారి రోగముందేమో అని ఒక ఆమె, లేదా ఇదివరకే పెళ్ళై ఏమైనా అయిందేమో అని ఇంకొక ఆమె, అదంతా పెళ్ళయ్యాక బయటపడితే అమ్మాయి బతుకు ఘోరమైపోతుంది. అన్నీ విన్నాక సులోచనకి కూడా నిజమే అనిపించింది. అతడు తనను ఒప్పుకోవడం వెనుక మరేదైనా ఆంతర్యముందా? మనసు నిండా భయం పేరుకుపోయింది. అతడి పట్ల ఏదో భావన, అనుమానం. అప్పటికే పెళ్లి ముహూర్తం దగ్గర పడింది. పెళ్లిలో అతడు 3 ముళ్ళు వేస్తుంటే గజగజ వణికిపోయింది. గుండె చిక్కబట్టుకొని శోభనం గదిలోకి వెళ్ళాక సులోచన అడిగిన మొదటి ప్రశ్న, ఇంత తెల్లగా ఉన్న మీరు నల్లగా ఉన్న నన్ను కట్నం లేకుండా ఎందుకు చేసుకున్నారు? నిజం చెప్పండి. అతడు నవ్వాడు. పిచ్చి సులోచన, నువ్వెంత అందంగా ఉన్నావో నువ్వే గుర్తించలేదు. ఎవరికైనా అగుపించిన వెంటనే నీలోని నలుపు రంగు కనబడేసరికి నీలోని అందాన్ని చూడలేకపోయారు. కాని నీ కళ్లలో ఎంత కాంతి ఉందో తెలుసా? నీ పెదాల్లో ఎప్పుడూ ఆరని తడి ఉంది. నీ ముక్కు పుడక మీద నాకెంత జలసి పుట్టిందో. తెలుపు నలుపు కాని రంగులోని నీ నడుంలోని ఎంత అందాన్ని నేనే పసిగట్టాను. అందుకే నువ్వంటే ఇష్టపడ్డాను అన్నాడు నవ్వి దగ్గరకు తీసుకుంటూ. సులోచనకు పెద్ద బరువు దిగినట్టయింది. లోకంలో ఇంత మంచి మనుషులు కూడా ఉంటారా అనుకుంది. ఆ రాత్రి తనని తాను అర్పించుకుంది. 4 నెలల తర్వాత కడుపులో బిడ్డ రూపానికొస్తుందని డాక్టర్ చెప్పాక అంతా ఆనందపడితే సులోచన మాత్రం ఆందోళన పడింది. కడుపు మీద భయంగా చెయ్యేసుకొని భర్తతో, ఏమండీ, పుట్టబోయే బిడ్డకి కొంపదీసి నారంగొస్తే అంది బేలగా.
నీ రంగే రావాలని కోరుకుంటున్నాను అన్నాడు నవ్వుతూ భర్త. అదేం కాదు, మీ రంగే రావాలి. ఈరోజు నుంచి నేను కొబ్బరి బొండాలు, చెర్రీ పండ్లు, క్యారెట్ ముక్కలు బాగా తినాలి, ఎర్రటి బాబుని కనాలి అంది ఆశగా. అవేం వద్దు, నీలాంటి అమ్మాయే కావాలి నాకు అని భర్త పాడడంతో అతడిలోని అనురాగానికి ఆమె మురిసిపోయింది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి రంగుల కల అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి.కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం కార్యక్రమం సమాప్తం.